Welcome to IVR news. వినతులతో జనం బారులు. గత ప్రభుత్వంలో జరిగిన కబ్జాలపై ఎక్కువ అర్జీలు వెంటనే అధికారులకు ఫోన్ చేసి పరిష్కరించాలని ఆదేశించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. మంగళగిరి టీడీపీ ప్రధాన కార్యాలయంలో మంత్రి మాట్లాడుతూ,
మా దగ్గరకు వచ్చి కోరడం జరిగింది. మేము వెంటనే సంబంధిత ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారికి కానీ ఫిర్యాదు చేసి దాని మీద ఒక యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అవే కాకుండా ex army issues, ex army men వాళ్ళ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. ఒక 2 అభ్యర్థనలు వచ్చాయి. ఒకటి విజయనగరం జిల్లా నుంచి, అలాగే ఒక కడప జిల్లా నుంచి. కడప జిల్లాలో అయితే లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళ ల్యాండ్ ముంపు ప్రాంతంలోకి వెళ్ళి వాళ్ళ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది. కానీ వాళ్ళకి మళ్ళీ ల్యాండ్ అలొకేషన్ అనేది జరగలేదని మా దగ్గరకు వచ్చి ఇక్కడ విన్నపించుకున్నారు. కడప కలెక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇష్యూని చూడమని చెప్పి అది ఏ రకంగా సాల్వ్ చేయమని వాళ్ళకి చెప్పడం కూడా డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సంబంధిత మంత్రి అయినటువంటి సెర్ప్ అండ్ ఎంఎస్ఎంఈ మినిస్ట్రీగా నేను ఉన్నాను. సంబంధిత ఇష్యూస్ కూడా నాకు తీసుకొచ్చారు. ముఖ్యంగా పెన్షన్ ఇష్యూస్ వచ్చాయి. పెన్షన్లో లాస్ట్ గవర్నమెంట్లో అనర్హుల కింద వాళ్ళని పెన్షన్ డిస్క్వాలిఫై చేసి పెన్షన్ ఆపేయడం జరిగింది. వాళ్ళని మళ్ళీ మాకు పెన్షన్ ఇప్పించాలని కోరుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. అయితే మేము కావాల్సిన అంటే ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర ఫిర్యాదు తీసుకొని పెన్షన్ డిపార్ట్మెంట్ కూడా డైరెక్ట్ చేశాం. అలాగే కొంతమందికి పెన్షన్ కొన్ని రోజులుగా రాని వాళ్ళకి కూడా మళ్ళీ అప్లై చేయమని చెప్పాము. తర్వాత ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీలో కూడా ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం పూర్తిగా ఇగ్నోర్ చేసింది. మా ఇండస్ట్రీ ఇప్పుడు కొంచెం ఎట్టి పరిస్థితుల్లో మీరు సేవ్ చేయాలని వాళ్ళు కొంచెం కోరడం జరిగింది. ఆ ఇష్యూస్ కూడా మేము పర్సూ చేస్తున్నాం. ఇన్సెంటివ్స్ ఏ రకంగా ఏ ఉన్నాయో వాటిని వ్యాలిడేట్ చేసుకొని కొంత వ్యవధిలో వాళ్ళకి సమకూర్చే విధంగా మేము పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఇండస్ట్రీస్కి లోకల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ లోకల్ ఇష్యూస్ కూడా పర్సూ చేయడానికి సంబంధిత కలెక్టర్ కూడా మాట్లాడి వాళ్ళకి సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. అదే కాకుండా కొన్ని పోలీస్ ఇష్యూస్ ఉన్నాయి. ముఖ్యంగా కడప జిల్లాలో ఈ ఇష్యూ ఒక మైనార్టీ, ఒక షెడ్యూల్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద పనికి రాలే అంటే ఇంట్లో పనికి రాలేదని చెప్పి పడుకున్న వ్యక్తి మీద ఒక ఆయిల్ పోసి ఆయిల్ పూర్తిగా బాడీ బర్న్ట్ అయ్యే విధంగా వ్యవహరించిన అక్కడ తీరు మీద పోలీస్ స్పందించకపోతే వెంటనే మేము అక్కడ లోకల్ పోలీసుకి అలాగే సమ్ మినిస్ట్రీ గారు కూడా చెప్పి కొంచెం అర్జెంటుగా పర్సూ చేయమని చెప్పడం కూడా జరిగింది. వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యి వాళ్ళ మీద ఎవరైతే ఈ యాక్షన్ ఏదైతే చేశారో వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళి వాళ్ళు పర్సూ చేయడానికి ముందుకెళ్తున్నారు.
ఇవన్నీ ఈ ఈ ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో పర్సూ చేయడానికి అట్ the same time దాన్ని రిజాల్వ్ చేసే దశగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పనిచేస్తుందని, ఖచ్చితంగా ఈ ఆఫీసు అందరికీ నమ్మకం చేకూర్చే విధంగా పనిచేయడానికి ఇంకా మేము కార్యాచరణ చేస్తూ భవిష్యత్ కాలంలో ఎలాంటి ఇష్యూస్ని కాన్స్టెంట్గా రిజాల్వ్ చేసే దశగా మేము చేకూర్చడానికి ఒక వ్యవస్థగా ఈరోజు ఏర్పాటు చేయడం, దానికి భాగస్వాములుగా ఈరోజు మేము ముందుండి ఇవన్నీ సాల్వ్ చేయడానికి అట్ the same time గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వస్తే సాల్వ్ అవుతుంది, మనం ఖచ్చితంగా మన అభ్యర్థన చెప్పచ్చు, మన తాలూకు ప్రాబ్లం వింటారు, విని దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు అనే దాని మీద పూర్తి నమ్మకం కల్పించే విధంగా ఈ పార్టీ ఆఫీస్లో ఈ గ్రీవెన్స్ ఏర్పడడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో మీ అందరం కూడా ఇక్కడ గ్రీవెన్స్ వినడం, వెంటనే సాల్వ్ చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశం కల్పించిన మా అధినేత నారా చంద్రబాబు నాయుడుకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటే, ఎందుకంటే ప్రజలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రాబ్లం చెప్పుకుంటున్నారంటే అంతటి నమ్మకం కేవలం ఈ పార్టీ కలిగించిందని ఖచ్చితంగా చెబుతున్నాను.